హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను తోటకూర బంగాళదుంప ఫ్రై చేశానండి. తోటకూర బంగాళదుంప ఫ్రై ఎలా చేశానో ఏంటని చెప్పేసి ఒక చిన్న వీడియో తీసాను. అబ్బా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుల్ లెంత్ వీడియో పెడుతున్నా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి ఒకసారి. సింపుల్గా, ఈజీగా, చాలా టేస్టీగా బాగుంటుందండి. చూడండి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, ఎంత బాగుందో. ఇది చపాతీ లేకైనా వైట్ రైస్ లేకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. దానికి కావాల్సింది చూపిస్తున్నా చూడండి. బంగాళదుంప ఉడికించి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న, తోటకూర కూడా చిన్నగా కట్ చేసుకుని ఉడికించి పక్క పెట్టేసాను. ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతేనండి, సింపుల్గా అయిపోతుంది. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని కరివేపాకు, తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక పోపు గింజలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసుకుందామండి. తోటకూర అయితే మాత్రం నేను ముందుగా కట్ చేసి ఉడికించి పెట్టుకున్నాండి. ఎందుకంటే ఇప్పుడు మనకు వర్షాకాలం కదండి, అది నీళ్ళల్లో ఇట్లా మునిగిపోయి ఉంటుంది, 2-3 రోజులు ఉంటుంది, వాసన వచ్చేస్తుంది. అది ఏ నీళ్ళు అన్ని నీళ్ళు కలుషితం అయిపోతున్నాయి మనకు సిటీలో. ఇంకా నీళ్ళ గురించి చెప్పనక్కర్లేదు కదా, నార్మల్గానే చెప్పనక్కర్లేదు. ఈ వర్షాకాలం అయితే ఇంకా మనకు ఏ నీళ్ళు ఎందులో పడుతున్నాయో కూడా తెలియదు. తాగే నీళ్ళకే మనకు ఇబ్బంది అనిపిస్తుంది. ఇంక మన ఆకుకూరలకు అంటే మనకు ఇంకేం చెప్తామండి. అందుకని మన జాగ్రత్త మనం ఉంటే బాగుంటుంది అనిపించింది. నాకు నచ్చింది నేను చూపిస్తున్నా, చెప్తున్నా. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, నచ్చకపోతే లైట్ తీసుకోండి, అంతే కదా. అది కరెక్టేనా కాదా చెప్పండి. కరెక్ట్ అంటే కామెంట్ చేయండి, కరెక్ట్ కాదంటే అది రాంగ్ అయినా కామెంట్ చేయండి, కరెక్ట్ అయినా కామెంట్ చేయండి, సరేనా? ఇప్పుడు ఏంటంటే మనం ఆకుకూరలు తెచ్చుకుంటాము. ఇప్పుడు మనకు మామూలుగానే వర్షాకాలం పసరాసన వస్తుంది. అలాంటప్పుడు నీళ్ళల్లో 2-3 రోజులు మునిగిపోయిన ఆకుకూర తెచ్చుకొని మనం అలా 2-3 సార్లు కడిగేసుకొని అలా డైరెక్ట్ వండుకుంటే ఎలా ఉంటుందండి? మనకు హెల్త్ పాడైపోతుంది. ఇక డాక్టర్లు ఏం చెప్తారు? చికెన్ తినండి, ఎగ్గు తినండి, ఆకుకూరలు తినమంటారు. ఏది చూసినా కలుషితమే వస్తున్నాయి మనకు. కాకపోతే ఆకుకూరలు అంటే మనం చేతితో వండుకుంటే కాస్త జాగ్రత్తగా వండుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. నేనైతే ఆకుకూరను సన్నగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో 10 నిమిషాలు నానబెట్టేసి దాన్ని శుభ్రంగా 4 సార్లు కడిగేసుకొని ఒక చిల్లి గిన్నెలో పెట్టేసుకొని వాటర్ అంతా వడిచిపోయిన తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసి కొంచెం మరిగిన తర్వాత ఈ కట్ చేసుకున్న ఆకుకూర అందులో వేసి అది ఉడికిన తర్వాత 2 పొంగులు వచ్చాక దాన్ని మళ్ళీ వడగట్టుకొని కాస్త ఆకు పిండేసుకొని పోపులో మనం ఉల్లిపాయలు వేగిన తర్వాత బంగాళదుంప తోటకూర వేసుకుందామండి. అవి కాస్త వేగిన తర్వాత సరిపడంత ఉప్పు పసుపు వేసుకుందాము. ఉప్పు పసుపు వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత మనకు తగినంత కారపొడి, ధనియాల పొడి, అంతేనండి. సింపుల్గా అయిపోతుంది. మనకు చూడడానికి ప్రాసెస్ పెద్దగా ఉంటుంది కానీ ఏమి ఉండదండి, సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. చపాతీ లేకైనా వైట్ రైస్ లేకైనా అలా సాయంత్రం పూట ఉప్పు కారం తక్కువ వేసుకొని, ఉప్పు కారం లేకుండా కానీ లైట్గా జీలకర్ర పొడి వేసుకొని, సారీ మిరియాల పొడి వేసుకొని సాయంత్రం పూట మన స్నాక్స్ లాగా ఈ వర్షాకాలం వేడి వేడిగా తింటే కూడా చాలా బాగుంటుందండి. ఆకుకూర చాలా మంచిది కాబట్టి ఇలా వండుకొని చూడండి. డైరెక్ట్ ఆకుకూర మాత్రం అలా వండుకోకుండా వర్షాకాలమే, ఎండాకాలం మీకు నచ్చినట్టు వండుకోండి. మనకు అప్పుడు వాటర్ తక్కువ ఉంటే మనకు పర్వాలేదు. ఇప్పుడైతే నీళ్ళల్లో ఉండిపోతుంది కదండి, ఏ నీళ్ళల్లో ఉంటుందో తెలియదు కాబట్టి అలా చెప్తున్నా.
పర్వాలేదు బాగానే ఉంటుందంటే మీరు ఒకవేళ ఆకుకూర కొనుక్కునేటప్పుడే చూడండి, కొంచెం నీసు వాసన వచ్చిందనుకోండి ఈ ప్రాసెస్ మొత్తం ఫాలో అవ్వండి. లేదు బాగానే ఉందనుకుంటే నార్మల్గా ఉప్పు నీళ్ళలో కడిగేసుకొని చేసుకోండి. ఇది తెలిసిన వాళ్ళకు చెప్పట్లేదండి, తెలియని వాళ్ళు ఉంటారు కదని వాళ్ళ కోసం చెప్తున్నా. తెలిసిన వాళ్ళు మీరు అలానే ఫాలో అవ్వండి. ఇది కూడా చెప్పాలా అనుకునే వాళ్ళు ఉంటారు, లేదండి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదండి. అందుకని నేను కూడా ఒకరి దగ్గర నేర్చుకునేదాన్ని కాబట్టి నాకు తెలిసి నేను ఒక 10 మందికి చెప్తున్నా, ఎవరైనా ఫాలో అవుతారు కదా అని చెప్తున్నా అండి. ఇది పెద్ద ఎవరు ఏమనుకోకండి, అందరికీ తెలిసి ఉంటుంది కదా, మీరేంది పెద్ద చెప్పాలా అనుకుంటే వాళ్ళు కూడా ఉంటారండి. అంటే కొన్ని విషయాలలో మనం కూడా అలానే ఆలోచిస్తాం కదా, అందుకని చెప్తున్నాండి. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కలర్ఫుల్గా ఉంది చూడండి తోటకూర బంగాళదుంప ఇప్పుడు చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అలానే ఉంది, అదిరిపోయింది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా.